శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఇరవై ఐదవ తేదీన కోటి సూర్యకాంతులతో మనకు రథసప్తమి పర్వదినాన్ని అందరము జరుపుకున్నాము. ఇక ఈ రథసప్తమి పర్వదినం నుండి కూడా రాశి చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి జాతకులకైతే వీరు వీరి జీవితంలో నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే రెండు కోరికలు కూడా తీరబోతూ ఉన్నాయి. అయితే ఈ జనవరి ఇరవై ఐదవ తేదీన రథసప్తమి పర్వదినం నుండి కూడా వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఇక ఈ వృషభ రాశి వారు వినబోయే నాలుగు శుభవార్తలు ఏమిటి, అదేవిధంగా ఎంతో కాలంగా వీరికి ఉన్నటువంటి ఆ రెండు కోరికలు ఏ విధంగా తీరబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి విషయాలతో పాటుగా ఈ వృషభ రాశి వారు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన అతి ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం, వీరి యొక్క వ్యక్తిగత జీవితం ఏ విధంగా ఉంటుందంటే వృషభ రాశి వారు చాలా కష్టజీవుడు. రాశి చిహ్నం ఏదైతే ఎద్దు అంటే ఈ వృషభ రాశి వారి యొక్క రాశి చిహ్నం ఎద్దు ఏ విధంగానైతే కష్టపడి పనులు చేస్తుందో ఆ విధంగా ఈ వృషభ రాశి వారు తాము చేసే ప్రతి ఒక్క పని కూడా ఎంతో కష్టపడి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా మేము రిలాక్స్ అవ్వాలి, మేము ఎంజాయ్ చేయాలి, మేము జాలీగా ఉండాలని ఎప్పుడూ కోరుకోరు. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ సమయాన్ని వృధా చేసుకోకుండా పూర్తిగా వచ్చేటటువంటి సమయాన్ని వినియోగించుకుంటారు. అదేవిధంగా తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలకు ఈ వృషభ రాశి వారు ఎదుగుతారు. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు తమ కుటుంబానికి ఎంతో ప్రేమతో ఆదరణతో చూసుకుంటారు. అంటే బాధ్యతారహితంగా చూసుకుంటారు. తల్లిదండ్రులకు గౌరవిస్తారు. ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క జీవిత భాగస్వామితో వీరికి ఎనలేని అనురాగం ఉంటుంది. అదేవిధంగా వీరి పిల్లలపైన ఎంతో ప్రేమ కూడా ఉంటుంది. ఇక ఈ వృషభ రాశి వారు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఇక ఇంతటి మంచి యాటిట్యూడ్ ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ జనవరి ఇరవై ఐదవ తేదీన రథసప్తమి పర్వదినం కూడా గ్రహాల యొక్క గ్రహస్థితి కారణంగా ఈ వృషభ రాశి వారు ఈ రథసప్తమి పర్వదినం కూడా కోటి సూర్యకాంతులతో ఆ సూర్య భగవాను యొక్క దివ్య ఆశీర్వాదాలతో నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే రెండు కోరికలు తీరబోతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు వినబోయేటటువంటి మొట్టమొదటి శుభవార్త విషయానికి వస్తే కనుక ఎవరైతే విద్యార్థులు చదువులు పూర్తి చేసుకొని ఒక మంచి ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో అట్టి ఈ యొక్క వృషభ రాశి విద్యార్థులకు వారు కోరుకునే మంచి సంస్థల్లో ఉద్యోగం అనేది లభించబోతుంది అనేటటువంటి ఒక శుభవార్తను ఈ రథసప్తమి తర్వాత వినబోతూ ఉన్నారు. ఇక రెండవ శుభవార్త విషయానికి వస్తే కనుక వృషభ రాశి వారికి ఈ రథసప్తమి తర్వాత కూడా ఎవరైతే ఎంతో కాలంగా ప్రేమించిన వ్యక్తిని, అంటే తాము ఎప్పటి నుంచో ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవాలని కలలు కంటున్నారో ఆ కలలు కూడా ఇప్పుడు ఈ రథసప్తమి తర్వాత తాము ప్రేమించిన వ్యక్తిని తమ కుటుంబ సభ్యులకు పరిచయం చేస్తారు. ఆ విధంగా పెళ్లికి వారి ప్రేమను తీసుకువెళ్తారు. ఈ విధంగా వారి యొక్క పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకోబోతున్నామన్న శుభవార్తను వినబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి జాతకులకు వినబోతున్న మూడవ శుభవార్త విషయానికి వస్తే కనుక ఎవరైతే ఉద్యోగస్తులు ఎప్పటి నుంచో ఎంతో కాలంగా తమ ఆఫీసుల్లో పనులు చేస్తూ మంచి ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నట్టు కనుక ఈ రథసప్తమి తర్వాత కూడా ఈ వృషభ రాశికి చెందిన ఉద్యోగస్తులకు ప్రమోషన్ దిశగా వారి పై అధికారులు అడుగులు వేస్తారు. అదేవిధంగా వీరి జీతాలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా ప్రమోషన్ రాబోతుంది, జీతం పెరుగుతుంది అనేటువంటి శుభవార్తను ఈ వృషభ రాశి వారు వినబోతూ ఉన్నారు. ఇక నాలుగో శుభవార్త విషయానికి వస్తే కనుక వృషభ రాశి జాతకులకు ఎవరైతే ఎప్పటి నుంచో గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా, అంటే వ్యాపారంలో ఎవరైతే ఈ వృషభ రాశి జాతకులు వ్యాపారస్తులు ఉన్నారో అంటే వ్యాపారస్తులు గతంలో పెట్టిన పెట్టుబడులు అయ్యో వృధాగా ఖర్చు అయిపోయాయే, మేము ఆచితూచి పెట్టిన పెట్టుబడి అంటే అప్పుగా డబ్బులు తీసుకొని మేము పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు మాకు లాభాలు రావట్లేదని బాధపడుతున్న వృషభ రాశి వారికి వారు గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు ఈ రథసప్తమి నుండి కూడా వారి పెట్టుబడులు రెట్టింపు అవుతాయి. ఈ విధంగా ఈ వృషభ రాశి వారు పెట్టుబడులు పెట్టిన వ్యాపారంలో అధిక లాభాలు వచ్చేటటువంటి న్యూస్ను విని సంతోషపడతారు. వీరికి అది శుభవార్త అని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు ఈ సమయంలో అంటే ఈ రథసప్తమి తర్వాత కూడా వీరు వీరికి ఉండేటటువంటి ఒక చిరకాల రెండు కోరికలు తీరబోతూ ఉన్నాయి. ఆ కోరికలు అయితే వీరికి జీవితాన్ని మలుపు తిప్పుతాయి. ఇక మొదటి కోరిక విషయానికి వస్తే కనుక ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే ఎంతో కాలంగా స్థిరాస్తుల కోసం అంటే తమ వంశం పారంపరంగా దక్కిన స్థిరాస్తులు ఏవైతే మధ్యలో ఆగిపోయి కోర్టు కేసులో వివాదంలో ఉండి ఆ కోర్టు కేసులో ఉన్నటువంటి ఆస్తులు ఇక మాకు రావు అని నిరాశలో ఉన్నటువంటి వృషభరాశి వారికి ఈ రథసప్తమి తర్వాత కూడా వీరికి కోర్టు కేసులో ఉన్నటువంటి ఆ ఆస్తులు మీకు రాబోతూ ఉన్నాయనే గుడ్ న్యూస్ మీరు వింటారు. ఈ విధంగా మీ యొక్క చిరకాల కోరిక మొదటిగా నెరవేరబోతుంది. ఇక రెండవ కోరిక విషయానికి వస్తే కనుక ఎవరైతే విదేశీయానం అంటే విదేశాలలో ఉన్నత విద్య కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు, ఎవరైతే ఎప్పటి నుంచో ఈ వృషభ రాశి జాతకులు విదేశాలలో ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం, చదువు కోసం ప్రయత్నం చేసినటువంటి ఈ వృషభరాశి జాతకులకు వీరు విదేశాలకు వెళ్ళేటటువంటి ఒక శుభవార్తను, ఒక కోరిక అనేది వీరికి నెరవేరుతుంది. ఈ విధంగా చూసుకుంటే కనుక ఈ రథసప్తమి తర్వాత నుండి కూడా వృషభరాశి జాతకులు నాలుగు శుభవార్తలు వింటారు. వీరికి ఎంతో కాలంగా ఉన్నటువంటి రెండు కోరికలు కూడా తీరబోతూ ఉన్నాయి.
ఇక ఈ వృషభ రాశి జాతకులు మరిన్ని శుభవార్తలు వినడానికి, అంటే వీరి జీవితంలో మునుముందు కూడా మంచి మంచి శుభవార్తలు వినడానికి ప్రతిరోజు కూడా మీరు శివారాధన చేసుకోండి. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు మీరు చేసే దాన ధర్మాలు అపారమైన పుణ్య ఫలితాన్ని మీకు అనుగ్రహిస్తాయి. చూశారు కదండి, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఇరవై ఐదవ తారీఖున రథసప్తమి పర్వదినం నుండి కూడా కోటి సూర్యకాంతులతో ఆ సూర్య భగవాన్ యొక్క దివ్య ఆశీర్వాదాలతో వృషభ రాశి వారు నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే వీరికి రెండు కోరికలు కూడా నెరవేరబోతూ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.